ప్రణయ్ ప్రైవేట్ యాజమాన్యం మీద లక్షల.
సో అది రిపీట్ అయినప్పుడు ఉంటుంది. నలభై ఏళ్ళ వయసులో ఒక రకంగా ఉంటుంది. చేనేత అనే ఈ చేనేత ఉద్యమానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ప్రత్యేకమైనటువంటి నినాదము ఉన్నాయి. దాని ద్వారానే ఒక రకంగా మన స్వాతంత్రంలో కూడా మనము స్వాతంత్రం సాధించగలిగాం. సో స్వదేశీ ఉద్యమం అని పెట్టి బ్రిటిష్ వాళ్ళు తయారు చేసే వస్త్రాన్ని వెనక్కి పంపించి మన భారతదేశంలో తయారైన పత్తి ద్వారా స్వయంగా మగ్గాన్ని వడికి ఎవరి బట్ట వాళ్ళు ధరించాలి, విదేశీ వస్తువులు బహిష్కరణ చేయాలి, స్వదేశీ వస్తువులనే ధరించాలి, వాడాలి అనే ఒక ఉద్యమ స్ఫూర్తితో ఆనాడు గాంధీజీ గారి పిలుపుతో మరి మనందరం కూడా ఆయన వెంట నడిచాము. సో మీ ప్రాపర్లీ మీ మేమైతే అప్పుడు పుట్టలేదు, మొన్న మొన్నటి వాళ్ళం. మీ అనుభవం అంత వయసు కూడా నాకైతే లేదు. మరి మీ ప్రాపర్లీ మీలో ఎవరైనా ఉన్నారేమో అప్పుడు, లేదా మీ తండ్రులు, తాతలు, ముత్తాతలు వీళ్ళందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మరి ఆ స్వాతంత్ర ఉద్యమంలో మరి పాల్పంచుకోవడం కూడా జరిగింది. సో ఆ మగ్గాలు, ఆ పత్తి అన్నదంతా కూడా ఇప్పటికీ ఉన్నాయి. నేను ఈ మధ్యన సబర్మతి ఆశ్రమాన్ని విజిట్ చేశాను. అక్కడ ఇప్పటికీ.